Hi, this is Krishnateja and మీకు అందరికీ తెలుసు, మనం ఈరోజు అయితే VIRATAPALEM ఎలా ఉంది, VIRATAPALEM ఎక్కడుంది, ఏంటి VIRATAPALEM మీ గురించి రివ్యూ ఏంటి అనేది, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు. మంచి సక్సెస్ 26th 27th టెలికాస్ట్ది కాస్త ఇది Zee5లో. అండ్ VIRATAPALEM ఇది ఏంటి అంటే కనుక బిగ్ ప్రొడక్షన్ హౌస్ ఏ రేంజ్లో అంటే రెక్కి అనేది మనకి ఎంత పాపులరు, ఎంత హై మూమెంట్ ఇచ్చింది వెబ్ సిరీస్లో, తెలుగు వెబ్ సిరీస్లో Zee5లో. అండ్ అదే ప్రొడక్షన్ నుంచి, అదే డైరెక్టరు, అదే టీం నుంచి, అండ్ ఆర్టిస్టులు వేరే అనుకోండి, కానీ ఆ సబ్జెక్ట్ ఏంటి, VIRATAPALEM ఏంటి, రెక్కికి సైమల్టేనియస్, ఎందుకంటే పార్ట్ 2 రెక్కి ఉంటుంది అనుకున్నారు, కానీ అది లేదు. ఇప్పుడు వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ నుంచే మంచి VIRATAPALEM అనే ఒక మంచి కంటెంట్, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో, సస్పెన్స్, థ్రిల్లరు, అందులో క్రైమ్ ఎలిమెంట్స్, అందులో ఒక పీసీ మీనా అంటే abhignya అనే ఒక అమ్మాయి దీంట్లో పీసీ మీనాగా క్యారెక్టర్. ఎందుకంటే సబ్జెక్ట్ రివీల్ ఏంటి అంటే ఇదంతా కూడా మనకు చాలా ఫాస్ట్గా 7 ఎపిసోడ్స్గా అయితే మనకు టెలికాస్ట్ అవుతుంది. అండ్ రెక్కి కూడా ఎంత గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో ముందుకెళ్తుందో అంతకు మించి కూడా ఈ ఫాస్ట్గా అసలు అంతలోకే అయిపోయిందా, ఇంకా నెక్స్ట్ ఏంటి, ఎపిసోడ్ ఏంటి, నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటి అనే ఒక క్యూరియస్ అయితే క్రియేట్ చేయగలిగారు. అండ్ దీంట్లో క్యారెక్టర్స్ వచ్చేసి, అండ్ ఫస్ట్ సబ్జెక్ట్ ఏంటంటే ఒక VIRATAPALEM లాంటి ప్లేసులో ఒక శాపము వల్ల అక్కడ పెళ్లి చేసుకుంటే, ఆ ఊర్లో పెళ్లి చేసుకుంటే అమ్మాయి చనిపోతూ ఉంటుంది. ఆ చనిపోవడానికి కారణాలు ఏంటి, అండ్ పీసీ మీనా వచ్చిన తర్వాత తను సాల్వ్ చేసిన, నిజంగా సాల్వ్ చేసిందా, లేకపోతే అందులో కూడా తను కూడా ఇన్వాల్వ్ అయిపోయి తను చనిపోయిందా ఏంటి అనేది మాత్రం మంచి గ్రిప్పింగ్తో. అండ్ కృష్ణ, ఈయన డైరెక్టర్ పేరు పోలూరు కృష్ణ గారు, అండ్ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్గా శ్రీరామ్, ఇందులో రామరాజు గారు, గౌతమ్ రాజు అండ్ కృష్ణతేజ అండ్ జూహిప్రియ, అలాగే కొన్ని అందరూ కొంచెం తెలిసిన వాళ్ళ ఉంటారు. మంచి నర్సయ్య క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎందుకంటే మనకు అన్నీ కూడా క్యారెక్టర్సే గుర్తుంటాయి, ఎందుకంటే అంతగా క్యారెక్టర్స్లో ఒదిగిపోయి యాక్ట్ చేశారు. And best performance and also screenplay కూడా గ్రిప్పింగ్గా ఉంటుంది. అప్పుడే అయిపోయిందా అన్న క్యూరియస్ అయితే క్రియేట్ చేయగలిగారు. అండ్ Zee5లో ఇది టెలికాస్ట్ అవుతుంది. అండ్ ప్లీజ్ వాచ్ ఇన్, ఎందుకంటే ఈ దీని గురించి కూడా మీకు అందరికీ తెలుసు, యాజ్ ఏ ఆర్టిస్ట్గా నేను చేస్తున్నాను, సినిమాలు చేస్తున్నాను, యాజ్ ఏ పైసా పరమాత్మ ఇలా అంది. కానీ ఇందులో కూడా ఒక మంచి క్రూషియల్ ఇంపార్టెంట్ రోల్ అయితే ఇచ్చారు. Thank you my director Krishna garu and producers and Zee5 and all team and technicians, my co actors నిజంగా మీరు చూసి ఎలా ఉంది, నా క్యారెక్టర్ ఎలా ఉంది, నేను ఎలా పర్ఫామ్ చేశాను అనేది కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. అండ్ ఎందుకంటే నాకు కూడా మా ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, ఆ వీడియోస్ బైట్స్ పెట్టేసి అసలు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు, చాలా బాగుంది అని వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఇప్పుడు సక్సెస్ మీట్ కూడా జరిగింది. And please watch in Zee5 Viratapalem. Good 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 content and original content.